హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Healthy Proteins. ఈరోజు వీడియోలో మనం చూడబోయే రెసిపీ gongura mutton. మన తెలుగువారు ఎంతో ఇష్టంగా తినే ఈ రెసిపీని ఇంట్లో రెగ్యులర్గా యూజ్ చేసుకునే ఇంగ్రీడియంట్స్తో ఎప్పుడు చేసినా ఒకే రకమైన రుచితో పుల్ల పుల్లగా, కారం కారంగా, డెలీషియస్గా ఎలా చేయాలో మనం ఇప్పుడు చూద్దాము. ముందుగా గోంగూరని ఇలా నీట్గా వాష్ చేసుకొని తీసుకోవాలి. ఈ గోంగూరని నేను మటన్ని 250 to 300 గ్రామ్స్కి సరిపోయేంత గోంగూరని తీసుకున్నాను. అంటే ఒక గుప్పెడు, ఒక కట్ట సరిపోతుంది. ఇప్పుడు మటన్ని 250 to 300 grams తీసుకొని నీట్గా వాష్ చేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇందులోకి ఒక చెక్క, 4 లవంగాలు, 2 పచ్చిమిర్చి, అలాగే 2 ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు 4 వెల్లుల్లి రెబ్బలను కూడా యాడ్ చేసుకొని 1 మినిట్ వరకు దూరగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న ప్యాన్లోకి మనం ముందుగా వాష్ చేసుకున్న గోంగూరను కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టుకొని ఒక 1 మినిట్ వరకు ఉడికించుకోవాలండి. 1 మినిట్ తర్వాత చూడండి, గోంగూర మొత్తం ఉడికిపోయింది. ఇప్పుడు ఇలా గరిటెతో మెదిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులో 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇలా వేసుకున్న ఆయిల్లో 4 పచ్చిమిర్చి, ఒక 2 పెద్ద ఆనియన్స్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకున్న ఆనియన్స్ని ఒక 2 మినిట్స్ వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అవ్వడానికి ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుంటే తొందరగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు ఇలా బాగా ఫ్రై చేసుకొని ఒక 5 మినిట్స్ వరకు మూత పెట్టేసుకొని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. 5 మినిట్స్ తర్వాత చూడండి, ఆనియన్ బాగా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు ఈ ఫ్రై అయిపోయిన ఆనియన్స్లో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఒక స్పూన్ పసుపు వేసి పచ్చివాసన పోయేంత వరకు మంటని హై ఫ్లేమ్లో పెట్టేసి ఒక నిమిషం పాటు ఫ్రై చేయాలి. ఇప్పుడు ముందుగా వాష్ చేసి పెట్టుకున్న మటన్ని తీసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా ఆయిల్ అండ్ పసుపు బాగా పట్టేంత వరకు కలుపుకోవాలండి. మనం ఆయిల్లో మటన్ని 80% వరకు కుక్ చేస్తాం కాబట్టి ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని ఒక 15 మినిట్స్ వరకు ఉడికించుకోండి. 15 మినిట్స్ తర్వాత చూడండి, మటన్లోకి వాటర్ ఫామ్ అవుతుందండి.
ఈ వాటర్ అంతా ఎవాపరేట్ అయ్యేంత వరకు కూడా మనం బాగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకుంటేనే మటన్ 80% వరకు కుక్ అవుతుందండి. అలానే మళ్ళీ ఒక 10 మినిట్స్ వరకు ఉడికించుకొని ఇప్పుడు కారాన్ని యాడ్ చేసుకోవాలండి. నేను ఇక్కడ 2 టేబుల్ స్పూన్స్ వరకు తీసుకుంటున్నాను. మీరు ఎంత స్పైసీగా తినగలరో అంత వేసుకోండి. ఇందులోకి కారం ఎక్కువగా ఉండాలండి, ఎందుకంటే మనం గోంగూర వేస్తాం కాబట్టి స్పైసీ ఎక్కువగా ఉండాలి. దీన్ని ఒక 2 మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. కారం బాగా పట్టాలండి ముక్కలకి. ఇలా కారం పట్టేంత వరకు బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు మటన్ మునిగేంత వరకు వాటర్ని తీసుకొని బాగా కలిపేసి ఒక 10 to 15 minutes వరకు, అంటే 80% కుక్ అయ్యేంత వరకు బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు చూడండి, మటన్ బాగా కుక్ అయిపోయిందండి. అంటే ఆల్మోస్ట్ అయిపోవడానికి వచ్చింది కాబట్టి మనం ముందుగా గోంగూరను తీసుకున్నాం కదండి, అది బాగా గ్రైండ్ చేసుకున్నానండి నేను. ఆ గ్రైండ్ చేసుకున్న దాన్ని ఇందులోకి తీసుకోవాలి. ఇలా తీసుకున్న గోంగూర ప్యూరీని ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా ఒక 1 మినిట్ వరకు కలిపాక దీన్ని ఒక 10 మినిట్స్ వరకు కుక్ అవ్వనివ్వాలండి. ఇది ముక్కలకి బాగా పట్టాలి, అందుకే ఒక 10 మినిట్స్ వరకు మూత పెట్టేసి ఉడికించుకోండి. ఇప్పుడు చూసారు కదా, ఇలా ఉడికాక గరం మసాలా వేసి ఒకసారి కలుపుకోండి. ఇలా కలిపేసి ఒక 1 మినిట్ మూత పెట్టేసుకొని ఉంచుకోండి. తరువాత కొత్తిమీర వేసుకొని ఒకసారి కలిపేస్తే ఎంతో టేస్టీగా ఉండే gongura mutton రెడీ అండి. చూసారు కదా, కుక్కర్ లేకుండానే ఎంత ఈజీగా gongura mutton రెడీ అయిపోయిందో. ఎంత సాఫ్ట్గా, టెక్స్చర్ కూడా చాలా బాగుందండి. గ్రేవీ గ్రేవీగా, స్పైసీగా చాలా బాగుందండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.